ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు బంద్ విజయవంతంగా జరుగుతూ ఉంది. దీనిపై ఇప్పుడు మనం అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారి అభిప్రాయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు, ప్రస్తుతం ఈ బీసీ సంఘాలు చేస్తున్నటువంటి బంద్, దీని ప్రయోజనం భవిష్యత్తులో ఎంతవరకు ఉండొచ్చు?
అయితే ఈ రోజు నేను చూసినాను, గతంలో కంటే కూడా ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల సాధ్యమైంది బీసీ కులగణన అని చెప్పేసి ఈ రోజు అంతా కూడా బీసీ సామాజిక వర్గం నమ్ముతా ఉంది. ఈ రోజు నేను ఈ రోజు ఉదయం 7:30 గంటలకు అశ్వారావుపేట వెళ్ళగానే చాలా భారీ ఎత్తున బీసీ సంఘ నాయకులందరూ ఈ రోజు ఐక్య వేదిక ద్వారా ఈ రోజు కార్యక్రమం చేపట్టారు. అందరు కూడా పార్టీలకు అతీతంగా మమేకం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 42% రిజర్వేషన్ ని అసెంబ్లీలో తీర్మానం చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం దక్కింది. మీ ఏదైతే ఇంత ఇంత ఛాలెంజ్గా తీసుకున్నారో మేము సైతం అనే విధంగా ఈ రోజు వారందరూ కూడా మరి సంఘటితంగా ఈ రోజు వచ్చి అందరూ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అంటే పార్టీగా మీరు ప్రభుత్వ నిర్ణయం చాలా బాగుందని చెప్పేసి బీసీ సంఘాలని ఈ రోజు నన్ను చాలా అభినందిస్తా ఉన్నాయి, ప్రభుత్వాన్ని అభినందిస్తా ఉన్నాయి.
స్థానిక ఎన్నికలు నిర్వహించకపోవడం వలన ఈ గ్రామాల్లో పరిపాలన అనేది చాలా వరకు కుంటుపడింది. మరి దీని ద్వారా మనకి గ్రామాల అభివృద్ధి అనేది కూడా వెనకబడుతూ ఉంది. మరి దీన్ని ఎలా మీరు పరిష్కరించే అవకాశాలు ఉన్నాయి?
రైట్, మొదటి దశలో వాస్తవానికి ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా స్థానిక సంస్థలు పెట్టాలనుకున్నప్పటికీ కూడా ఏదైతే ఎన్నికల ముందట ఇచ్చిన హామీ ఏదైతే ఉందో రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో 42% రిజర్వేషన్తో మేము పోటీ చేపిస్తాము, సీట్లు ఇస్తామని మాట ఇచ్చినాము. కాబట్టి అది మాకు 45 రోజుల పాటు, సుమారు 60 రోజుల పాటు ఓన్లీ బీసీ కులగణనగా కులగణన చేయడం జరిగింది. పూర్తిగా దాన్ని కులగణన చేయడం కాకుండా అసెంబ్లీలో తీర్మానం చేయడం కూడా జరిగింది. ఇది కొంతకాలం మన సమయం తీసుకుంది. దీనివల్ల ఏంటంటే స్థానిక సంస్థలకు మాట ఇచ్చినాం కాబట్టి మాట ప్రకారం కాస్త జాప్యం జరగటం వాస్తవమే. అందులో భాగంగా ఈ రోజు ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్ కాకపోవడం వల్ల కాస్త గ్రామాల్లో వాస్తవం అక్కడక్కడ పారిశుద్ధ్యం కుంటుపడే అవకాశం జరుగుతూ ఉంది. దాన్ని కూడా మేము అక్కడక్కడికి అధిగమించుకుని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
మన రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అని చెప్పేసి మనం ఒక రిజర్వేషన్ చేసాం. అయితే కేంద్ర విధి విధానాలు, రాజ్యాంగ విధి విధానాలు వేరే ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్ వచ్చేసి 50% దాటకుండా ఉండాలని చెప్పేసి రాజ్యాంగం మనకు చెబుతుంది. అయితే మన రాష్ట్రం ఇలా 42% రిజర్వేషన్ చేసిన విధంగానే వేరే రాష్ట్రాలు కూడా వాళ్ళకు తోచినట్టు రిజర్వేషన్ చేసుకుంటూ వాళ్ళకి తోచినట్టు చట్టాలు చేసుకుంటూ పోతే మరి ఇది భవిష్యత్తులో ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన జరిగిన తర్వాత సామాజిక న్యాయం, అదేవిధంగా రాజకీయంగా, ఆర్థికంగా వెనకబడిన వెనక వర్గాలకి, వెనక అణగారిన వర్గాలకి మనం న్యాయం చేసే దిశలో చేయాల్సిన అవసరం ఉందన్న ఆలోచనతో ఈరోజు 42%ని ఒక తీర్మానంగా ఈరోజు మనం ప్రవేశపెట్టడం జరిగింది. ఇది 42% రిజర్వేషన్ అమెండ్మెంట్ చేస్తే ఇది ఎంతవరకు వాస్తవం అని కూడా మనం ప్రజా తీర్పుతో మనం చేయటం జరిగింది. కాబట్టి 42% అనేది ఇక్కడ అవకాశం ఉందనేది అసెంబ్లీ వేదికగా తీర్మానం చేయడం కూడా జరిగింది. దీనికి అన్ని పార్టీ రాజకీయ పక్షాలన్నీ కూడా ఏకీగ్రహంగా తీర్మానం చేశాయి.
ఈ రోజు జరుగుతున్నటువంటి బంద్కు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పేసి మనకి ఇక్కడ అశ్వారావుపేట ఎమ్మెల్యే జారా ఆదినారాయణ గారు మనకు తెలియజేయడం జరిగింది. జయ శ్రీనివాస్, TV6 reporter, Khammam నుండి.